శ్రీ టీవీ ప్రేక్షకులకు నమస్కారం అపరిచితులు ఎవరైనా వచ్చి నా దగ్గర ఫోన్ లేదు ఒక్కసారి ఫోన్ ఇవ్వండి కాల్ చేసుకుంటాను అని అడిగిన వారికి మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉన్న నెంబర్ నుండి కాల్ చేయనివ్వకండి ఈ రోజుల్లో అందరి దగ్గర రెండు నెంబర్లు ఉన్నాయి కావున దయచేసి బ్యాంక్ అకౌంట్ లింక్ ఉన్న ఫోన్పే ఉన్న నెంబర్తో అపరిచితులకు కాల్ చేసుకోవడానికి మీ ఫోన్ను ఇవ్వకండి ప్రస్తుత రోజుల్లో ఫోన్ ద్వారా అనేక రకాల ఆన్లైన్ మోసాలకు పాల్పడుతున్న వారు ఎక్కువగానే ఉన్నారు ఫోన్ని ఎవరికి ఇవ్వకపోవడం ఎంతో ఉత్తమం నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాల ఫోన్ చేసుకొని చెప్పి ఫోన్ తీసుకుండు ఏదో రేషన్ కార్డు వేయం షాప్ కార్డు వేయండి అన్ని సామాన్ ఎంత ఇట్లా అయిందంటే ఎంత అంటే సరే ఒక్క నిమిషం సార్ మా ఫోన్ చేసుకొని అని చెప్పి ఫోన్ తీసుకోండి ఫోన్ ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నా తెలియదు తర్వాత ఆవిడ పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టయిన వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది వాళ్ళ ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి కష్టం రెండు నెంబర్లోనే వేయాలి ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు వేరే నెంబర్ నుంచి మాట్లాడి వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఎవరికి ఇచ్చిన మొన్న అనుకోకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చాడు ఒక ఒక్క ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు పంపి అని చెప్తే ఫోన్ చేసుకోను వాడు ఫోన్ చేసుకుని వెళ్ళిపోయింది మళ్ళీ వస్తా అన్నా వెళ్ళిపోయాడు వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై తొమ్మిది వేలు కట్టాను మన అకౌంట్కి

ప్రతి రెండు నెంబర్లు పెట్టుకో వేరే నెంబర్ నుంచి మాట్లాడారు కానీ అసలైన నెంబర్ ఏదైతేందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అకౌంట్ లో లింక్ ఉన్న నెంబర్ల నుంచి మాత్రం ఎవరికి ఒక ఫోన్ నెంబర్ ఆ ఫోన్ నెంబర్ ఎవడు మనకి తెలంగాణ వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఒక ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు నీ బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ అకౌంట్ నెంబర్కి ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి మాట్లాడి అసలు లేకపోతే నా దగ్గర బ్యాలెన్స్ అని చెప్పి లేకపోతే తొంభై తొమ్మిది వేలు లాస్ అని ఒక్క రెండే నిమిషాలు ఫోన్ అని చెప్పి ఫోన్ సెకండ్ లో కాల్ చేసి ఇచ్చిండు వాడు వాడి అకౌంట్ లో తొంభై తొమ్మిది వేలు కట్టండి